నా పేరు గాబ్రియల్ అండి. ఇంట్లో ఏంటంటే జగన్ అంటే అభిమానం అండి మాకు. ఎందుకంటే మాకు అన్ని విధాలా అన్ని రకాలుగా సహకరిస్తున్నాడు అండి. లేబర్ని బాగా చూస్తున్నాడు జగన్. అది మాకు అమ్మఒడి కాడి నుంచి నవరత్నాల్లో కానీ అన్ని విధాలా కానీ అన్ని విధాలు మాకు సహాయపడుతున్నాడు జగన్. అదే
మరి ఏం చేయట్లేదని టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా.
ఎవరు వాళ్ళు ఏదో వేరే విమర్శిస్తారని మేము దాని గురించి మేము ఆలోచించవలసిన అవసరం లేదు. అన్ని పథకాలు మనకు వచ్చి కానీ ఇప్పుడు ఏదో అంటారు చూసారా, పాలు ఇచ్చి పాడి గేదెని మానేసి ఏదో చేసి దున్నపోతుని తెచ్చుకుని ఇప్పుడు వస్తుంది అన్నది వేరు, వచ్చింది వేరండి. మాకు వస్తున్నాయి, వాళ్ళు ఇస్తానంటున్నారు, జగన్ ఇచ్చేస్తున్నాడు. అర్థమైంది మీకు? దాని గురించి ఏంటంటే మేము వేరే వాడి గురించి మేము ఆలోచించే పరిస్థితి అయితే లేదు. అర్థమైందండి? జగన్కే మేము చేస్తాం. జగన్ వల్ల మాకు ఉపకారం ఉంది. వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నాను అంటున్నారండి, జగన్ ఇచ్చేస్తున్నాడు. అది
నా పేరు భాస్కర్ అండి, గణపురం మండలం కొత్తపల్లి మాజీ సర్పంచ్ అండి. నాకు జగన్ అంటే చాలా ప్రేమ. ఎందుకంటే అన్ని సంక్షేమ పథకాలన్నీ ఇస్తున్నాడు. మాకు పెన్షన్ వస్తుంది, అమ్మఒడి వస్తుంది, అన్నీ ఈ 18,750 వస్తున్నాయి. ప్రతి దానికి కూడా ఇప్పుడు ఆయన వల్ల బతున్నాం మేము, కేవలం ఆయన వల్ల బతున్నాం. అందుకని ఆయన అంటే అభిమానం. ఆయన నెగ్గాలని మాకు అభిమానం, నెగ్గిస్తాం కూడాను.
అంటే వాళ్ళ నాన్ని చూసి మీరు ఈయన్ని చూసి అడుస్తున్నారు ఓటు.
వాళ్ళ నాన్నగారి గురించి, వాళ్ళ నాన్నగారి గురించే, ఈ జగన్ గురించి కూడా. ఆయన ఒక అడుగైతే 4 అడుగులు ముందుకేసాడు ఆయన, అందులో అనుమానం లేదు. ఇక ఈయన పరిపాలన చేసినాడు ఎవడో చేయలేడు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, మోడీ గారు దొంగనా కూడా అలా ఏం చేయరు.
మరి ఇటంతా ఏలూరు కానీ లేదా పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి పవన్ కళ్యాణ్ నాకు వస్తాయి అంటున్నాడు.
ఉత్తుత్తుదే ఏ సున్నాయా ఏ ఉండదు. సున్నా పవన్ కళ్యాణ్ బట్టి ఎవడో నమ్మడు, ఇంకా అందులో అనుమానం లేదు. ఓటేయరు, అది బట్టి ఉత్తిదే. మేము మటుకు జగన్ నెగ్గిస్తాం గ్యారంటీగా. మా వాసుబాబు గారిని కూడా నెగ్గిస్తాం.
ఈసారి ఏలూరు క్లీన్ స్వీప్ చేసేస్తామంటున్నారు టీడీపీ వాళ్ళు.
గుంటూరు నియోజకవర్గం ఏడు చచ్చే ఉత్తిదే, అదంత మోసం ఉన్నది. అది ఉత్తుదే డూబే. ఏం అసలు మొన్న 23 సీట్లు వచ్చినాయి, ఇప్పుడు 23 సీట్లు కూడా రావు. చూడండి, నేను మాది గుంటూరు నియోజకవర్గం, మా కొత్తపల్లి నేను అన్నా చూడండి, 23 కూడా రావు వాడికి.
గెలిచిపోయాం మేమంటున్నారు.
ఏడు చచ్చారు చూడండి, ముసుగేస్తారు వాళ్ళు, ముసుగేస్తారు వాళ్ళు. చూడండి, మూడో దగ్గర వచ్చినట్టు ముసుగే.
ఇవాళ మీటింగ్ జరుగుతుందండి పాలకొల్లోనే ఎక్కడోను. జనాలు రాక ఇళ్లలోకి వెళ్ళిపోయారు తెలుసండి మీకు. మీటింగ్ పెట్టారు, మీటింగ్ ఆపేశారండి జనాలు రాక. జనాలు ఇప్పుడు జగన్ వస్తున్నాడంటే తండోపు తండాలుగా వస్తున్నారు. ఇదిగో మేము ఇంచుమించుగా రాచూరు వెళ్ళి వచ్చామండి. రాచూరు వెళ్తే జనాల్లో మేము వెళ్ళలేక మేము వెనక్కి వచ్చేసామండి. ఇప్పుడు నాకు ఒకే ఒక్క కొడుకు అండి. నాకు 1,40,000 రూపాయలు లబ్ధి పొందానండి నేను. రుణమాఫీ అయితే కానీ, ఇప్పుడు అమ్మఒడి అయితే కానీ, రైతు భరోసా అయితే, రైతు భరోసా అన్నదే నేను జస్ట్ మా అత్తగారు వాళ్ళు నాకు పొలం రాశారండి. నేను ఆన్లైన్ చేయించుకున్నాను. ఆన్లైన్ చేయించుకుని రైతు భరోసా ఆన్లైన్ చేయించుకున్నాను. ఆన్లైన్ చేయించుకున్న వారం రోజులకి నాకు 7,500 రూపాయలు జగన్ అన్న నాకు వేసాడండి. ఆన్లైన్ చేయించుకున్న నెల రోజుల్లో.
మరి నేను గెలిస్తే నేను కూడా ఇవన్నీ ఇస్తా అంటున్నాడు కదా చంద్రబాబు.
అవన్నీ ఉత్తిదండి.
Please subscribe Dot News.